హెచ్ ఆర్ సి ఐ జాతీయ అధ్యక్షులు చెన్నుపాటి శ్రీకాంత్ గారి ఆశయాలకు అనుగుణంగా విశాఖపట్నం పెందుర్తి జూనియర్ కాలేజ్ ఎదురుగా ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమాన్ని ఎంతో ఆనందదాయకంగా అందరి సభ్యుల మధ్యన జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ముఖ్యమైన అంశాలను ప్రతి ఒక్కరూ పాటించాలని, రాజ్యాంగం మన భారతీయ పౌరులందరికీ సమాన హక్కులను రచించిందని, అలాంటి హక్కులను ఎవరైనా ఉల్లంఘన కలిగిస్తే అలాంటి వారికి హ్యూమన్ రైట్స్ గట్టి సమాధానం చెబుతుందని ఈ సందర్భంగా చారేంద్ర తెలియజేశారు. వీరితో పాటే మాల మహానాడు నాయకులు మాట్లాడుతూ దళిత మైనారిటీ వర్గాల వారికి అంబేద్కర్ ఒక మహానీయుడని, ఎన్నో ఏళ్ల కలని తన జీవిత కాలంలోనే దళితులకు తీర్చిదిద్దిన మహానీయుడు అంబేద్కర్ అని, అలాంటి మహానీయుడు జయంతి ఉత్సవాలు జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉందని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తుంటా జయకృష్ణ, మాదాసు చారేంద్ర, సెల్వాని ఉమెన్ పోర్ట్ చక్రవర్తి, లీగల్ అడ్వైజర్ అప్పారావు, గొల్ల ఈశ్వరరావు, మీడియా ఇన్ఛార్జ్ రాజు, చక్రపాణి, మురళి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బాబాసాహెబ్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమానికి అతిథులు మహారాజులైనటువంటి రాష్ట్ర మాల మహానాడు అధికార ప్రతినిధి అయినటువంటి మాదా చారేంద్ర గారు, అలాగే లాయర్ గారు మంతన్ అప్పారావు గారు, అలాగే అన్న అన్నయ్య గారు మువ్వల రమణ గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమం ఉద్దేశించి రెండు విషయాలు మాట్లాడవలసిందిగా మాల మహానాడు రాష్ట్ర అధికార ప్రతినిధి గారిని కోరుచున్నాం.
అందరికీ జై భీమ్. మరి ఈరోజు అత్యున్నతమైనటువంటి ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు జరుపుకోవడం ఎంతో సంతోషకరమైన విషయం. Human Rights Council for India కుటుంబ సభ్యులతో, మాల మహానాడు సభ్యులతో జరుపుకోవడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగాన్ని గౌరవించాలి. ఏ నాయకత్వం అయినా సరే, ఏ రాజకీయ పార్టీలైనా సరే రాజ్యాంగానికి వ్యతిరేకంగా నడుచుకున్న పట్ల ఖచ్చితంగా మానవ హక్కుల ఉల్లంఘన జరిగినట్టు అవుతుంది. రెండోది, కులాల పేరుతో, మతాల పేరుతో, వ్యక్తుల పేరుతో ఏదైతే రాజకీయ చిచ్చులు చేయాలనుకుంటున్నారో అది ఉన్న అది ఉన్నతమైన ఆలోచనలు కావు. ఇప్పటికైనా సరే రాజకీయ పార్టీలు ఒకటే గ్రహించాలి, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్న ప్రతి వ్యక్తి కూడా రాజ్యాంగాన్ని అనుసరించి వారి వారి రాజకీయ పార్టీలకు అనుగుణంగా నడుచుకోవాలి. కులాలకు మతాలకి సంబంధం లేదు, ఇది లౌకికవాదం. ఆ విషయాన్ని ప్రతి ఒక్క రాజకీయ నాయకులు గమనించాలని, ప్రతి ఒక్కళ్ళు కూడా బలుగు బలహీన వర్గాలు ఏ కమ్యూనిటీకి సంబంధం లేకుండా అందరూ కూడా వ్యక్తిగతంగా వారి వారి ఆలోచన విధానాన్ని బట్టి రాజ్యాంగాన్ని గౌరవించే విధంగా నడుచుకోవాలని ఈరోజు నేను కోరుకోవడం జరుగుతుంది.